హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇప్పటి వరకు మీరు టెట్ ఏం ప్రిపేర్ అయ్యారనేది అనవసరము. సో ఇప్పుడు కూడా ప్రిపేర్, ఇగో ఇవాళ ఇరవై రెండు, టెట్ ఎప్పుడు స్టార్టు? రెండో తారీఖు నుంచి స్టార్టు. వీళ్ళను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఇరవై తారీఖు అంటే ఫస్ట్ పేపర్ ఎయిత్ నుంచి స్టార్ట్ ఉంది, ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు. ఇంకా సెకండ్ పేపర్ ఏమో ట్వంటీ వరకు ఉంది. కాబట్టి ఇగో ఇరవై రెండు నుంచి ఇప్పుడు రెండో తారీఖు ఫస్ట్ రోజు వరకు వాళ్ళకు పది రోజులు ఉందండి, పది రోజులు. ఇక ఇప్పటి వరకు ఏం చదివినరు అనేది అనవసరం. ఇప్పుడు ఈ పది రోజులు ఏం చదువుతున్నారు అనేది ఇంపార్టెంట్. మీరు ఇక పదే రోజులు ఉంది కదా అన్న అది ఏది కంప్లీట్ కాలేదు, సిలబస్ కంప్లీట్ కాలేదు అనేది చేతులు ఎత్తేయద్దు. ఎందుకో తెలుసా? పది రోజులు అంటే ఎన్ని గంటలు తెలుసా? రోజు పది గంటలు చదివినా, ఇగో పది గంటలు ఉన్నాయి, రోజు పది గంటలు చదివినా వంద గంటలు మన చేతులు ఉన్నాయి. వంద గంటలు సమయం మన చేతులు ఉంది. అది కూడా ఫస్ట్ వాళ్ళకు. ఇంకా దాని తర్వాత మనకి ఇంకా ఇరవై తారీఖు ఉన్న వాళ్ళకి ఇంకా రెండు వందల రోజులు అన్నట్టు. దాన్ని బట్టి మరి మీరు లెక్క పెట్టుకోరు. ఇక వంద గంటలు ఉన్నది. అస్సలే అధైర్యపడొద్దండి. సిలబస్ కాలేదని బెంగ పడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు, ఫ్రస్ట్రేషన్లకు రావద్దు. వంద గంటలంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు మీరు బిజీ ఉన్నారా, స్కూల్లో ఉన్నారా, ఎక్కడున్నారా అనేది అనవసరం. అది కూడా మరి వంద గంటలు రోజు పది గంటలు అంటే పెద్ద హెడ్ఏక్ అవుతుందా? ఏం లేదు. ఐదు నాలుగు లేదా ఐదు ఆరు నాలుగు ఐదు మీ జాబుల్ని బట్టి మీరు ఎప్పుడు వెళ్తున్నారో. రెండు గంటలు రెండు గంటలు రెండు గంటలు మార్నింగ్ స్టే మార్నింగ్ సెషన్లో ఐదు గంటలు, ఈవినింగ్లో ఐదు గంటలు, అంతే. పది గంటలు. పది గంటలు అంటే వంద గంటలు. ఇక చూడు, వంద గంటలు పది రోజులలో ఎంత సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఉద్యోగం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. టెట్ ఏందండి, టెట్ అంటే అంత సమయం ఉంది. ఇప్పుడైనా నిన్న ఒకరు ఫోన్ చేసి చెప్పారు, పదే రోజులు ఉంది కదా ఇంకేం చదవాలి ఇక నేను, నాదే సిలబస్ కంప్లీట్ కాలేదు మేడం అని అని అంటే, ఇప్పటి వరకు సిలబస్ కంప్లీట్ కాకపోయినా నో ప్రాబ్లం. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి అంటే ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి రోజు పది గంటలు, ఇవాళ ఇంకా రెండు గంటలు మూడు గంటలు చదివి పడుకోండి. ఇవాళ స్టార్ట్ చేస్తే, ఇవాళ ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే, ఇప్పటివరకు చదవని వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే కూడా ఇవాళ రెండు మూడు గంటలు చదివి పడుకోండి, ఓకేనా? ఎందుకంటే చేతులు ఎత్తేయద్దండి, చేతులు అస్సలే ఎత్తేయద్దు. వంద గంటలు అంటే ఉట్టి సమయం కాదు. వంద గంటలు అంటే దేన్నైనా తీరు మారు చేసే ఓడలు పోయి రేవులు అయితే రేవులు ఏమంటారు కదా, అట్లా చేసేది. ఇక ఇంకొకటి సింపుల్గా ఇంకోటి చెప్పాలనుకుంటున్నా మీకు. ఇగో ఇదిగోండి, మీరేం అధైర్యపడొద్దు. వంద గంటలు మన చేతులు ఉంది. వంద గంటలు ఏదైనా ఒక విషయము పదిసార్లు చెప్తే మన కాన్షియస్లో అదే పడి అదే ఉంటుంది, మన మన బ్రెయిన్లో అదే ప అదే ఉంటుంది. తప్పకుండా పాస్ అవుతా, నేను తప్పకుండా పాస్ అవుతాను. పైసలు ఎప్పుడు పదిసార్లు ఎప్పుడు రోజు పదిసార్లు ఎప్పుడు నేను పాస్ కావాలి, ఖచ్చితంగా పాస్ అవుతాను, పాస్ అవుతా పాస్ అవుతా పాస్ అవుతా అంటేనే నీకు ఎట్లా చదవాలనేది వస్తుంది. ఏ ఇక నేనేం పాస్ అవుతా, ఎంత చూడు చూసిరా ఎంత డిఫరెంట్ ఉంది. ఏం పాస్ అవుతా పాస్ అవుతా అంటే ఎట్లుంటుంది, ఇక నేనేం పాస్ అవుతా ఇంకా పది రోజులు. నో అండి, పది రోజులు అంటే వంద గంటల సమయం, ఇంకా ఎక్కువనే తీసుకోవచ్చు. పదహారు గంటలు పద్దెనిమిది గంటలు అంటున్నారు కదా. ఇప్పుడు వర్కర్లు చ అంటే వర్క్ చేసే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో వాళ్ళని దృష్టి పెట్టుకొని నేను చెప్తున్నాను. పది గంటలు అందరి అందరి చదివే పద్ధతి వేరే ఉంటుంది, అందరి గ్రాస్పింగ్ వేరే ఉంటుంది, పవర్ మళ్ళీ అర్థం చేసుకునే విధానం వేరు ఉంటుంది, చదివే విధానం వేరు ఉంటుంది. అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒకరు పది గంటలు చదివేది రెండు గంటలనే చదువుతారు, ఒకరు ఐదు గంటలనే చదువుతారు, ఒకరు నాలుగు గంటలనే చదువుతారు. అది మీది మీకే తెలిసి ఉంటుంది. కానీ చేతులు మాత్రం ఎత్తేద్దు, తప్పకుండా రోజు పదిసార్లు చెప్పాలి, నేను ఈసారి తప్పకుండా పాస్ అవుతా. పాస్ కానోళ్ళు పాస్ కానోళ్ళు పాస్ అవుతా అని పెట్టుకోవాలి. ఎనభై ఎనభై మార్కులు ఉన్నోళ్ళు వంద మార్కులు అని రావాలి, వంద మార్కులు ఉన్నారు నూట ముప్పై అని చెప్పుకోవాలి. టార్గెట్ పెట్టుకోవాలి, లేకపోతే అస్సలే రాదు. ఎట్లా వస్తుంది? ఉట్టిగా నేను చెప్పండి, ఉట్టిగానే అంటాడు కదా. నేను ఏమంటానే రోజు అల్లం ఎల్లిగడ్డ వస్తుంది ఆ ఆటోలో రెండు వందలు మాత్రమే, రెండు వందలు మాత్రమే అంటాడు, కిలోకు రెండు వందలు మాత్రమే అంటాడు. చూసినా మాత్రమే అనడానికి మన సైకాలజీ ఎంత ఉంటుంది. మాత్రమే అంటే ఇక షాటలు అవన్నీ పట్టుకొని పోతారు మాత్రమే అనేదానికి. రెండు వందలు అంటే తక్కువ నాది, వంద రూపాయలకు వస్తుండేది. వంద రూపాయలకు అర్ధ కిలో అల్లము, అర్ధ కిలో ఎల్లిగడ్డ. నిజంగా ఎందుకు చెప్తున్నా ఈ ఎగ్జాంపుల్ మీకు అంటే, వంద రూపాయలకు వచ్చేది రెండు వందలకు ఇస్తున్నాడు. రెండు వందలకు ఇచ్చి ఏం చెప్తున్నాడు అంటే రెండు వందలకు మాత్రమే, అగ్గు అగ్గు ఆ రెండు వందలకు మాత్రమే అంటున్నాడు. అంటే మన సైకాలజికల్గా అట్లా అయిపోతుంది అన్నట్టు. నేను కూడా పాస్ అవుతా పాస్ అవుతా, పాస్ అయిన వాళ్ళు పాస్ కాని వాళ్ళు పాస్ అవుతా, పాస్ అయిన వాళ్ళు వంద ఉన్న వాళ్ళకు ఇగో ఎనభై ఉన్న వాళ్ళు వంద రావాలి, వంద ఉన్న వాళ్ళకు నూట ముప్పై రావాలి. రాకపోవడానికి అసలు ఏ ఛాన్స్ లేదు. ఇక చూడండి ఎంత సింపుల్గా ఇగో మీరు పే ఇగో నేను చెప్తున్నా ఇప్పుడు సోషల్ వాళ్ళకు సోషల్ వాళ్ళకు ఎంత ఈజీ ఉంది చూడండి టెట్టు, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇగో తెలుగు తెలుగుకు ముప్పై మార్కులు, ఇంగ్లీష్కి ముప్పై మార్కులు, ఇగో సైకాలజీకి ముప్పై మార్కులు, ఇగో సోషల్కి ఏమో అరవై మార్కులు. ఇక ఇంతకంటే అదృష్టం మనకు ఉండనే ఉండదు. మీకు ఎంత కాకుండా ఇక తెలుగులో తెలుగులో మనం చిన్నప్పటి నుంచి చదివినాం కాబట్టి ఇరవై ఐదు మార్కులు ఖచ్చితంగా అందులో పెట్టుకోవాలి. ఏ తెలుగు తెలుగు ఇరవై మార్కులు, ఇక ఇంగ్లీష్ రాదనుకోండి, రాకపోతే ఇక పదే మార్కులు వేసిన నేను. ఇక సైకాలజీలో ఇరవై మార్కులు వేసిన, అరవైకి ఇక నలభై మార్కులు వేసిన, ఇక తొంభై ఐదు మార్కులు వస్తాయి. ఇక నువ్వు ఫెయిల్ అవ్వడానికి ఏడున్నది ఛాన్స్ చూడు. కనీసం డెబ్బై ఐదు మార్కులు రావాలన్నా కూడా వీళ్ళకి ఎన్ని తీసేయచ్చు, ఈ నలభైలో తీసేయచ్చు, రెండు వేలు తీసేయచ్చు, కరెక్టే కదా. ఏంది నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొంభై ఐదు మార్కులు, తొంభై ఐదు మార్కులు వస్తున్నాయి నువ్వు ఓన్లీ ఇంగ్లీష్లో పది పెడితే. మరి సైకాలజీ ఎందుకు చదవవు నువ్వు, సోషల్ ఎందుకు చదువుతలేవు? ఇరవై మార్కులు తీసేసిన నేను, ఇళ్ళకి ఇరవై మార్కులు తీసేసిన, నలభై మార్కులు తీసేసిన, ఇంట్లో ఈ పది మార్కులు తీసేసిన. ఇంట్లో ఇంట్లో అస్సలే వడగొట్టుకోవద్దండి సైకాలజీ తెలుగులో అస్సలే వడగొట్టుకునే అవసరమే లేదు. ఇది కంటెంట్ మనకు తెలుసు కాబట్టి అసలు నువ్వు మొత్తమే ఇక నేను తక్కువ వేసిన మార్కులు మొత్తం పాస్ కాని వాళ్ళ కోసం చెప్తున్నా. ఎంత ఈజీ ఉంది చూసారా మెథడు. ఇగో ఇక ఈ ఎనభైకి ఉన్నోళ్ళు ఎనభైకి ఉన్నోళ్ళు ఇక ఏడ చదవాలంటే ఏడ చదవాలి, ఎనభైకి ఉన్నోళ్ళు చూడని ఇక తెలుగులో తెలుగులో ఇరవై ఐదు రావాలి వాళ్ళు ఖచ్చితంగా, ఇక ఇంగ్లీష్లో పదిహేను రావాలి, ఇక సైకాలజీలో ఇరవై రావాలి ఖచ్చితంగా, ఇరవై ఐదు రావాలి వాళ్ళకు. వంద దాటాలంటే తెలుగులో మనకు తెలిసిన సబ్జెక్టు తెలుగు, మనకి ఇంక ఎంత కష్టపడ్డా వచ్చే సబ్జెక్టు, ఆలోచించి చెప్పే విధానాన్ని బట్టి చెప్పే సబ్జెక్ట్ ఇగో ఇది సైకాలజీ. ఇగో ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై మార్కులు ఏంటనే. ఇక యాభై మార్కులు అరవై ఉన్నది కదా, అరవై మార్కులు ఉన్నాయి కదా, అరవై మార్కులలో యాభై మార్కులు కొట్టుకుంటే ఇక వంద మార్కులు వస్తాయి.
వంద. ఇంకా ఇంగ్లీష్లో చాలా మందికి వస్తాయి. నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా. ఇంగ్లీషు వచ్చిన వాళ్ళు ఫర్రు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఇరవై ఐదు ముప్పై మార్కులు వస్తాయి. ఎవరు ఇంగ్లీష్ సబ్జెక్టు బాగున్న వాళ్ళకి. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ ఎక్కడైనా పోతాయి. వంద మార్కులు రావడానికి ఇంత చదవాలి, ఇంత చదవాలి, తెలుగు ఇంత చదవాలి, సైకాలజీ ఇంత చదవాలి, తప్పకుండా ఇది ఇంత చదవాలి. మీరు వంద పదిహేను రావడానికి ఇక చూసిరా మరి ఏం చేయాలి? మళ్ళీ ఇక తెలుగులోనే ఇరవై ఐదు చేసిన, ఏ ఇంగ్లీష్లో ఇరవై వేసిన, సైకాలజీలో ఇరవై వేసిన, ఇక యాభై ఐదు వేసిన. ఇక గిని గిని రావాలి, గిని గిని రావాలంటే ఎన్నెంటి చదవాలి చెప్పుర్రి. ఇక నూట ముప్పై రావాలంటే ఉట్టిగానే వస్తాయా? ఇక ఎట్లా చదవాలి చెప్పుర్రి. ఇక నూట పదిహేను మార్కులకి ఇది కరెక్టే కదా. ఐదు ఐదు పది పదిహేను పదిహేను ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండా, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు నూట పదిహేను మార్కులు. ఇక పేపర్ వన్ వాళ్ళు, పేపర్ వన్ వాళ్ళు కూడా మస్తు మంది టెట్ టెట్ క్వాలిఫై కాక ఉన్నారు. మళ్ళీ వచ్చిన వాళ్ళకైతే ఇక వందల మీదనే ఉన్నాయి. ఇక టెట్ క్వాలిఫై కాగన్న వాళ్ళకు ఎందుకంటే అంత అసలు కావడం అస్సలు కానే కావద్దు. వాళ్ళు మ్యాథ్స్ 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 అని బాధపడుతున్నారు. మ్యాథ్స్ ఎందుకు బాధపడుతున్నారు ఇక చెప్పండి. ఇక తెలుగులో మీకు ఇరవై ఐదు మార్కులు అందులో ఒడగొట్టుకోవద్దండి, తెలుగులో ఒడగొట్టుకోవద్దు. ఎందుకంటే తెలుగు మొత్తం చదివితే అర్థమయ్యేది కాబట్టి. ఇక ఇంగ్లీష్లో పది మార్కులు వేసినాయి, ఇంకా ఇందులో ఇరవై ఐదు వేసినా, ఇందులో పది వేసినా, ఇందులో పదిహేను వేసినా, ఇందులో ఇరవై రావచ్చు. ఇక మ్యాథ్స్ నేనైతే ఏడే మార్కులు వేసిన, అన్ని ఏలు పెట్టినా అన్ని బీలు పెట్టినా నీకు ఏడు మార్కులు వస్తాయి, జీరో అయితే రాదు కదా. తర్వాత ఇక సైకాలజీలో ఓ ఇరవై మార్కులకు ఇరవై మార్కులు వేసిన, ఈవీఎస్లో ఇరవై మార్కులు వేసిన, ఇంకా ఏడు వస్తుంది నీకు, ఎన్ని అవుతుంది ఐదు, ఇక ఏడు, ఇక పన్నెండు, పన్నెండుకు ఇక రెండు, ఇక ఒక శాతం ఒకటి రెండు, ఇక మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇక ఎనిమిది. ఎందుకు క్వాలిఫై అవుతలేరు? ఎనభై రెండు మార్కులు. ఇక గీంత చదువుతలేరా మరి? అస్సలు చదవండి. వంద గంటలు ఉంది, వంద గంటలు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. నిన్న కాల్ చేసి మా ఫ్రెండ్ కాల్ చేసి అస్సలు పాపం ఆమె క్వాలిఫై కాలేదు, భయపడతా ఉంది భయపడతా ఉంది. ఏం భయమో ఏమో, మ్యాథ్స్ని చూసి భయపడుతుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఇగో మరి కొంచెం వంద రావాలంటే ఇక ఇరవై ఐదు తెలుగులో రావాలి, పదిహేను ఇక రావాలి. అంటే నేను ఇది వేసిన మీ సబ్జెక్టుని బట్టి మీరు అందులో తీసుకురావచ్చు. ఇక ఇరవై ఐదు ఇరవై ఐదు గిట్ల చదవాలి. మరి వంద మార్కులు ఉట్టిగానే వస్తాయి. వంద అనగానే మనకు అది అనిపిస్తుంది. ఇక చూసిరా, సైకాలజీలో ఇరవై ఐదు వచ్చినాయి, ఈవీఎస్లో ఇరవై ఐదు వచ్చినాయి, యాభై మార్కులు. రేపు తెలుగులో ఇది వచ్చినాయి డెబ్బై ఐదు మార్కుల, డెబ్బై ఐదు మీకు ఇంగ్లీష్లో మ్యాథ్స్లో రాకపోయినా సరే మ్యాథ్స్లో పది ఇక పదిహేను, ఇక వంద మార్కులు రావాలంటే మీకు ఇంత కష్టంగా ఉంటుంది. ఇక కష్టం పడాలి మరి. ఇక ఇంతే, ఇంట్లో ఐదు మార్కులు, ఇంట్లో ఐదు మార్కులు, ఇంట్లో ఐదు మార్కులు పోయేటట్టు చదవాలి మీరు. వంద మార్కులు వస్తాయి. ఇక నూట ఐదు మార్కులు ఇంత ఎందుకు, దీనికి ఇంకా ఐదు మార్కులు కలుపుకుంటే అయిపోయి. ఇక మళ్ళీ ఇక సెకండ్ పేపర్ వాళ్ళకు, సెకండ్ పేపర్ వాళ్ళు కూడా మీరు ఏం భయపడవలసిన అవసరం లేదు. దాంట్లో కూడా క్వాలిఫై కాని వాళ్ళు అయితే షేడ మంది ఉన్నారు. ఏమన్నా అంటే కదే ఏమంటారు చూడు, అందని ద్రాక్ష పుల్ల అని, పుల్లనా అని అన్నీ ఏమో అంటారు. ప్రక్షేపణం ఉంది మన రక్షక తంత్రాలల్లో. ఏమంటారు అంటే ఇక అట్లా ఎందుకు క్వాలిఫై అవుతలేదంటే మ్యాథ్స్ ఉన్నది. మ్యాథ్స్ నిడిచిపెట్టిర్రు మీరు, మ్యాథ్స్ నిడిచిపెట్టిర్రు. నేను చెప్తున్నా మ్యాథ్స్ నిడిచిపెట్టిర్రు అనుకో, తెలుగులో ఇరవై ఐదు మార్కులు, ఇంగ్లీష్లో పది మార్కులు, ఇగో సైకాలజీలో ఇరవై ఐదు మార్కులు, ఇగో సైన్స్లో మీ సబ్జెక్ట్ కాబట్టి ఇరవై ఐదు మార్కులు. ఇందులో ఎందుకు వస్తాయి అంటే, ఎందుకు రావంటే ఎనిమిది మార్కులు అన్నీ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇగో నేను ఏడే మార్కులు వేస్తున్నా మ్యాథ్స్లో. ఎందుకంటే ఏడు మార్కులు ఏది పెట్టినా కొంచెం నాలెడ్జ్గా పెట్టినా పెట్టకున్నా ఒకటి రెండు తెలిసినవి ఉంటే ఖచ్చితంగా కాబట్టి ఏడు మార్కులు వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. అంత నాలెడ్జ్ లేకుండా మనం ఏం రాము ఇక్కడికి. మీరు మీరు తెలుగులో వడగొట్టుకోకండి, తెలుగులో ఇక ఇంగ్లీష్లోనైతే పదే వేసిన, ఇంకా ఈ దీనికి దీనికి మ్యాచ్ అవుతాయి. సైకాలజీలో తక్కువ వచ్చినా ఇంట్లో ఇరవై వచ్చినా ఇంట్లో ఇంట్లో ఐదు పోతే ఇంట్లో ఐదు పోయినా మీకు తొంభై రెండు మార్కులు వస్తున్నాయి. ఎందుకంటే మ్యాథ్స్ వాళ్ళు ఎందుకు క్వాలిఫై అవుతలేరో నాకు అర్థం కాదు. చాలామంది ఉన్నారు బా వీళ్ళు సైన్స్ వాళ్ళు అస్సలు క్వాలిఫై కాని వాళ్ళు కూడా చాలామంది మా ఫ్రెండ్స్లలో కూడా ఉన్నారు. ఈ మ్యాథ్స్ అని చెప్తున్నారు, ఏందో మ్యాథ్స్ మ్యాథ్స్ని ఇష్టపెట్టురు మీరు, ఇక ఇష్టపెట్టు ఇవి లేవు ఆ మూడు సబ్జెక్టులు చదివేటి ఇవి. ఇది సైకాలజీ ఉన్నది, ఇంగ్లీష్ ఇప్పుడు రాకపోయినా సైకాలజీ ఉంది, టెట్ తెలుగు ఉంది, సైన్స్ మీకు కంటెంట్ మీదేనా రాకుండా ఎట్లుంటుంది? తెలుగులో ఎట్లా ఒడగొట్టుకుంటారు? అస్సలు భయపడొద్దు. ఇప్పుడు కూడా వంద గంటలు ఉంది, వంద గంటలలో మీకు కలిసిన మీకు ఈజీ ఉన్న సబ్జెక్ట్ ఏంది, మీరు కావాల్సిన సబ్జెక్ట్ ఏంది తప్పకుండా చేసుకోండి. అస్సలు చేతులు ఎత్తేయద్దు, అధైర్య అస్సలే పడద్దు. వంద గంటలు ఉన్నాయి, పాస్ అయితే నేను పాస్ కానోళ్ళు పాస్ అయితే ఈసారి ఖచ్చితంగా పాస్ అవ్వుడే పాస్ అవ్వుడు. రోజు పదిసార్లు చెప్పుర్రి మీరు, కాకపోతే నన్ను అడుగుర్రు, గ్యారంటీ పైసలు వాపసు, పైసలు వాపసు. ఈ వీడియోలో ఇన్నోళ్ళు అస్సలు ఫెయిల్ అయితే మీరే కామెంట్స్ రాయాలి, ఈ వీడియో చూసి పాస్ అయినా మేడం అని. నీకు అంత సీన్ లేదు మేడం అంటారా, లేకున్నా సరే కానీ మీరు మోటివేట్ చే మోటివేట్ కావాలని పాపం ఫోన్ చేసిర్రు, ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసిర్రు, మేడం మ్యాథ్స్ మ్యాథ్స్. సరే మ్యాథ్స్కు భయపడుతుర్రు ఎందుకు, మ్యాథ్స్ వదిలేయండి, మీరు తెలుగుకు ఫోకస్ ఇయ్యరు మీరు. ఎందుకంటే ఇది అర్హత పరీక్ష కాబట్టి ఇది ఈ ఇంట్లో అర్హత పొందితే మనం ఇంట్లో డెబ్బై ఐదు మార్కులు వచ్చినా సరే మనం డిఎస్సిలో కష్టపడవచ్చు కదా. డెబ్ డెబ్బై ఐదు మార్కులకు కూడా డిఎస్సి జాబులు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. నువ్వు ఇక్కడ కొంచెం జారిపోతే నువ్వు డిఎస్సికి ఎలిజిబుల్ కాదు కదా, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇప్పుడు ఓ పదేళ్ల నుంచి పదకొండేళ్ల నుంచి ఇంకా క్వాలిఫై కాలేదంటే ఏం ఏం ముచ్చట చూడుర్రి. దయచేసి తప్పుగా అర్థం అన్ చేయొద్దు, నా ఆవేదన అర్థం చేసుకోండి. దయచేసి వంద గంటలు వంద గంటలు మన చేతిలో ఉంది. రోజు పది గంటలు ఇప్పటివరకు ఏం చేశావు, ఇప్పటివరకు ఏం చదివావు అనేది అనవసరం. ఇప్పటి నుండి నువ్వు చదువుతున్నది ఒక్కటే కరెక్ట్. ఇప్పటి నుంచి నువ్వు ఏది ఫోకస్ పెట్టుకొని చదువుతున్నావు, ఏ పది బుక్కులు అసలే పెట్టుకోవద్దు, ఒక బుక్ పెట్టుకోరి చదువుకోరి. ఏ సిరీస్ తెచ్చుకుంటారో చదువుకోండి. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ చదువుతురా, ఎన్ని రోజులు చదివిరా, నాలెడ్జ్ ఉంటుంది కంటెంట్లో. ఏవైనా వీడియో చూస్తురా, టీవీలు చూస్తురా, ఏం చూస్తురో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం సిలబస్ కంప్లీట్ చేయండి. చాలా చాలా తెలుగు సైకాలజీ మీదనైతే పిచ్చి ఫోకస్ చేయండి, ఎందుకంటే సైకాలజీలో మార్కులు పడగొట్టుకోవద్దు. సో ఈ మ్యాథ్స్లో ఇక టైం వేస్ట్ చేయొద్దు. ఫస్ట్ మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు ఏది అది కూడా చాలా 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 ఇంపార్టెంట్. అంత టైం వేస్ట్ చేసే సబ్జెక్ట్ స్టార్ట్ చేసిర్రు అనుకోండి, మీకు ఆ దానికి సరిగే సరిపోదు. ఎందుకంటే నూట యాభై క్వశ్చన్స్ నూట యాభై నిమిషాలలో ఎట్లా చేస్తారు మీరు? అందుకే మీకు వచ్చిన సబ్జెక్ట్ ఏంది, సైకాలజీ తెలుసా? ఫస్ట్ సైకాలజీ తెలుగా? సైకాలజీ కూడా కొంచెం ఆలోచించి ఉంటుంది. తెలుగు ఏముంటుంది అంటే గ్రామర్ పార్ట్ ఒకటి, ప్యాసేజ్ క్వశ్చన్స్ ఉంటాయి ఆలోచించి పెట్టేటి, అన్నీ ఇంకా డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి.
మరి ఏది స్టార్ట్ చేస్తారో మీకు ఏది అనుకూలమైతే అది స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసుడు కూడా టైమింగ్ని బట్టి స్టార్ట్ చేయాలి, ఓకేనా? ఇక నేను ఇంత చెప్ప చెప్పాలని అనుకుంటున్నా, ఎందుకంటే కాల్ చేశారు కాబట్టి. వాళ్ళు కూడా నాకు కాల్ చేసిన మేడమ్స్ చూడండి, వాళ్ళకు లింక్ పంపిస్తాను నేను. దయచేసి మీరు అధైర్యపడొద్దు. వంద రోజులు ఉంది, వంద రోజులు not a joke. Only వంద రోజులు ఎవరికి? రెండో తారీఖు స్టార్ట్ అయిన వాళ్ళకి. ఇంకా ఇరవై తారీఖు, పదో తారీఖు, ఎనిమిదో తారీఖు, పదకొండో తారీఖు స్టార్ట్ అయిన వాళ్ళకి ఇంకెన్ని రోజులు చూడండి, ఇంకెన్ని రోజులు, అది కూడా చాలా ప్లస్ పాయింట్ కదా అది. మీరు దాన్ని కౌంట్ చేసుకోండి. సిలబస్ కంప్లీట్ చేయండి, సిలబస్ కంప్లీట్ చేయండి, రివిజన్ చేయండి, రివిజన్ చేయండి, చదివినంతనే రివిజన్ చేయండి. ఎందుకంటే క్లారిటీ ఉండదు, క్లారిటీ ఉండదు. రివిజన్ చేయకపోతే క్లారిటీ ఉండదు. మీరు ఎవరు చూస్తున్నారా, ఎవరి బుక్ చదువుతున్నారు, ఎవరి వీడియో చేస్తున్నారు, ఎవరి ఎక్కడ ఏం ప్రాక్టీస్ చేస్తున్నారా అనవసరము. ఇక్కడ ఉన్న సిలబస్ చదువుతున్నారా లేదా, తెలుగు అయిపోయిందా లేదా టెన్త్ వరకు. పేపర్ వన్ వాళ్ళకైతే డిఎస్సికి అయితే టెన్త్ వరకు ఇవ్వచ్చు, ఇక ఇప్పటి వరకు అయితే ఎయిత్ వరకు చదవచ్చు. తెలుగు పదిసార్లు చదవండి, పదిసార్లు చదవండి, వినండి, ఓకేనా? ఓకే మా అన్న, మీకు బోర్ అనిపిస్తే ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. నా ఆవేదన నాకు ఇట్లా అయిపోతుంది. ఎందుకంటే కనీసం మార్కులు డెబ్బై ఐదు మార్కులు ఎందుకు వస్తలేవో నాకు అర్థమవుతలేదు. డెబ్బై ఐదు మార్కులు రాకపోవడానికి మీరు ప్లాన్ వేసుకుంటలేరు. ఇక గింతే ఇవే వేసుకోరు. ఇది సోషల్ వాళ్ళది, ఇక నలభై మార్కులు సోషల్ వాళ్ళు పాస్ కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇరవై ఐదు మార్కులు దీనిలో ఇరవై వచ్చినాయి అనుకోండి, ఇంక ఇరవై ఇగో ఇంట్లో వచ్చినాయి అనుకోండి, ఇట్లా చదవాలి, ఇంత చదవాలి. ఎనిమిది ఓ తొంభై ఐదు మస్తు ఉన్నాయి, తొంభై ఐదు మార్కులు అన్నా కూడా డెబ్బై ఐదు వాళ్ళకి డెబ్బై ఐదు మార్కులు ఉన్న వాళ్ళకి కూడా జాబులు వచ్చినాయి. అందుకే నూట ముప్పై రావాలని నా వీడియోస్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి నూట ముప్పై రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దేవుడా రావాలి అంతే. మీరు కామెంట్స్ నేను చూడాలి, ఓకేనా? మీకు నచ్చితే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా కామెంట్స్ రాయండి ప్లీజ్. మోటివేట్ కావాలి, కాకపోతే అస్సలు కాదు. టార్గెట్ ఉండాలి, లక్ష్యం ఉండాలి. నూట ముప్పై రావాలంటే నూట పదికి వస్తారు. నూట ముప్పై రావాలని టార్గెట్ పెట్టుకుంటే నూట ఐదు నూట పదికి ఖచ్చితంగా వస్తారు. రాకపోవడానికి ఏముంది? మీరు ఇరవై ఐదు వచ్చేటట్టు చదవాలి తెలుగు, సైకాలజీ మొత్తం, ఇంకా మనకున్న సబ్జెక్ట్, ఓకేనా? ఏమని అనుకోండి. ఇట్లా ఇంతకుముందు కూడా ఇదే ఫాలో అయిన వాళ్ళు మస్తు మంది పాస్ అయ్యారు. ఇక మీరు కూడా పాస్ కావాలనుకుంటున్నా. ఈ వంద మనసులో ఒకటే పెట్టుకోరు, వంద గంటలు ఉన్నాయి. ఇప్పటివరకు ఏం చదివిరు అనేది అనవసరం, ఇప్పటి నుంచి ఏం చదువుతున్నారు అనేది ఇంపార్టెంట్ ఒక్క, ఓకేనా? రంగంలో ఎప్పుడు దిగామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది కరెక్టే కదా, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీ కామెంట్స్ రాయాలి. మీ కామెంట్స్ రాస్తే ఈ వీడియో నచ్చిందా లేదా నాకు అర్థమవుతుంది. నేను మాత్రం తెలియజేసుకుంది నా నా ఆవేదన తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఫోన్లు చేసి చెప్పరాదు కదా ఇంతసేపు, చూస్తే చూస్తారు, ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుందని, ఓకేనా? మార్కుల గురించి చెప్తున్నాను నేను. వంద పాస్ కాని వాళ్ళు పాస్ కావాలని చెప్పాలి. ఎనభై మార్కులు రావాలని ఆశపడుతున్నారేమో, ఎనభై ఉన్నోళ్ళు వంద రావాలి, వంద వచ్చిన వాళ్ళు నూట ముప్పై రావాలని చేయాలి. అంతే, మన మైండ్ సెట్ ఎట్లా చేసుకుంటే అట్లా ఉంటుంది అంతే. నువ్వు ఎప్పుడైతే అవకాశాన్ని వెతుకుతూ అవకాశం రావాలని వెతుకుతుంటావో నీకు అవకాశం దొరుకుతూనే ఉంటుంది. నువ్వు ఎప్పటి వరకు దొరకవో అప్పటి వరకు ఏ దొరకవు. నిజంగా ఇప్పుడు నువ్వు బైక్ కొనాలని అనుకున్నావు అనుకో, పైసలు చేతిలో పట్టుకున్నావు, అదే బైకు కనిపిస్తుంది రోడ్ల మీద. అవి మొన్నటిదాకా కనిపించలేదు, ఇప్పుడే కనిపిస్తుంది అంటే అది కనిపించలేదు కాదు, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కాబట్టి కనిపిస్తుంది. అది ఎప్పటి నుంచో నడుస్తున్నాయి కానీ నువ్వు వాటిని చూడలేదు. ఇప్పుడు నువ్వు చేతిలో పైసలు పట్టుకొని ఆ బైక్ కొందామని బయటికి వెళ్ళంగానే అదే వీడియో అదే రెండు మూడు సార్లు కనిపిస్తుంది. అగో నేను కొందాం అనుకుంటేనే కనిపిస్తున్నాయి అవి అంటారు. అవి కనిపిస్తలేవు, నువ్వు చూస్తున్నావు, నీకు కనిపిస్తున్నాయి అవి, నీకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నీ బ్రెయిన్లో అది ఉంచుకున్నావు కాబట్టి, కొనాలనే ఉద్దేశం ఉంది కాబట్టి, అవకాశాన్ని వెతుకుతున్నావు కాబట్టి నీకు దొరుకుతుంది. వెతుకుతే దొరుకుతాయి, అంతేనా? ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేడం ఎన్నిసార్లు నచ్చితే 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 అనుకుంటా అసలు బంద్ చేస్తా అంటున్నావు, బంద్ చేస్తలేవు వీడియో అంటుర్రు. అయినా సరే బంద్ చేయ, మీరు బోర్ వచ్చినా సరే వినాలే కదే. పది పదిహేను నిమిషాలు ఉండదు వీడియో, అంతే. ఏమవుతుంది, ఇన్ని వీడియో చూసుకుంటారు, అన్ని రీల్స్ చూస్తారు, ఇది చూస్తే ఏమవుతుంది, ఉపయోగమే పడుతుంది. వంద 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 గంటలు వంద గంటలు అగ్వా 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 వంద గంటలు అగ్వా. ఓకే ఓకే డన్. మరి కామెంట్స్ రూపంలో మీరు నా అభిమానాన్ని, నా మీద ఉన్న అభిమానం తెలపాలి. ఏం నెగిటివ్ కామెంట్స్ పెట్టకూరి వామ్మో. ఓకేనా? Thank you for watching. Bye, take care.